ఆముదం చెట్టు గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇది చాలా విరివిగా కనిపించేటటువంటి చెట్టే. అక్కడక్కడ పొదల్లోనూ లేదంటే పల్లె ప్రాంతాల్లోనూ వీధి చివర్లోనూ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆముదం చెట్టు గురించిన విశేషాలు చాలామందికి తెలియదు. సాధారణంగా ఆముదం జిడ్డుగా ఉంటుందని దీన్ని ఎవరూ ఉపయోగించరు. కానీ ఈ ఆముదం చెట్టులో బోలెడన్ని ఔషధ గుణాలు ఉంటాయి. ఈ చెట్టు ఆకులకి ఆయుర్వేద వైద్యంలో ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అనేక అనారోగ్య సమస్యలకు ఈ ఆముదం చెట్టు ఆకులు, గింజలు సరైన పరిష్కార మార్గాలను చూపిస్తాయి. ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. ఈ ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి చెట్టు, ప్రతి జీవి ఎంతో గొప్పగా ఉపయోగపడుతుంది. కానీ వాటిని తెలుసుకోగలగటమే మన యొక్క గొప్పతనం. తెలుసుకొని ప్రపంచానికి తెలియపరచడం, తర్వాతి తరాలకు దానిని కొనసాగించడం అనేది మన అందరి మీద ఉన్నటువంటి గొప్ప బాధ్యత. అందులో భాగంగానే ఈరోజు ఆముదం చెట్టు గురించి అందరూ తెలుసుకోవాల్సినటువంటి ప్రత్యేకతల గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆయుర్వేదంలో కూడా దీనిని ఎంతో విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఈ మొక్కను పంచాంగుల, ఏరండ అని కూడా పిలుస్తారు. ఈ మొక్కలోని ప్రతి భాగం ఆయుర్వేద గుణాలతో నిండి ఉంటుంది. ఈ చెట్టు కాయల నుంచి వచ్చే గింజలతో నూనెను కూడా తీస్తారు. ఆముదం గింజలతో తయారు చేసే ఆయిల్ను ఆముదం నూనెగా పిలుస్తారు. గతంలో వంటల్లో ఎక్కువగా ఈ ఆముదం నూనెను వినియోగించేవారు. ఆముదం నూనెతో తయారు చేసిన ఆహారాలను తినడం వల్ల కడుపులో తయారయ్యే నులి పురుగుల నుంచి సులభంగా ఉపశమనం లభిస్తుంది. రూప గుణ ప్రభావాలు ఆముదం చెట్లలో ఎర్ర ఆముదాల చెట్టు, తెల్ల ఆముదాల చెట్టు రెండు రకాలు ఉంటాయి. తెల్ల ఆముదం చెట్లలో పెద్ద గింజలు కాచేది ఒకటి, చిన్న గింజలు కాచే చిట్టాముదం ఒకటి ఉంటాయి. తెల్ల ఆముదం చెట్టు కన్నా ఎర్ర ఆముదం చెట్టుకి అధిక గుణగణాలు ఉంటాయి. ఇది పక్షవాతం మొదలైన సమస్త వాతాలను, అజీర్ణ రోగములను, ఇంకా శరీరంలోని సమస్త అవయవాలలో వచ్చే అనేక వ్యాధులను పోగొడుతుంది. దీని ఉపయోగాలు మీకు వివరిస్తాను. పక్షవాతం, మలబద్ధకమునకు ఆముదపు గింజలు వంద గ్రాములు తీసుకొని పగలగొట్టి పైన బెరడు తీసివేయాలి. ఎందుకంటే గింజల యొక్క పై బెరడులో విషపూరిత పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. లోపల తెల్లగా ఉండే పప్పుని మెత్తగా నూరి గిన్నె లోపల వేసి నాలుగు రేట్లు ఆవు పాలు పోసి కోవాలాగా మారేంత వరకు ఉడికించాలి. తరువాత అందులో వంద గ్రాములు చక్కెర వేసి చిన్న మంటపైన మరిగిస్తూ పదార్థమంతా హల్వాలాగా అయిన తరువాత దించి నిల్వ ఉంచుకోవాలి. రోజు రెండు పూటల ఆహారానికి గంట ముందు ఐదు గ్రాముల నుండి పది గ్రాముల మోతాదుగా ఈ హల్వాని తింటూ ఉంటే అన్ని రకాల వాత రోగాలు, మలబద్ధకం, పక్షవాతం హరించిపోతాయి.
ఈ మందు వాడే సమయాన వాత, కఫం కలిగించే పదార్థాలు నిషేధం. పిల్లల కడుపులో పురుగులు ఉంటే ఆముదపు ఆకుని ముక్కలుగా చేసి బిడ్డల గుదస్థానం నందు రెండు మూడు సార్లు ఆకులతో రుద్దితే కడుపులో పురుగులన్నీ మలద్వారం గుండా బయటకు వస్తాయి. మూల వ్యాధిని నిర్మూలించుటకు లేత ఆముదపు ఆకులను ఒక ముద్ద కర్పూరం బిళ్ళలను కలిపి మెత్తగా నూరి ఆసనానికి కట్టుకడుతూ ఉంటే మూల వ్యాధి తొలగిపోతుంది. బహిష్టు ఆగిన స్త్రీలకు ఆముదపు ఆకును కొంచెం నలగొట్టి వేడి చేసి గోరువెచ్చగా పొత్తి కడుపు పైన పరచి గుడ్డతో కట్టుకట్టి రాత్రి నుండి ఉదయం దాకా ఉంచుతూ ఉంటే ఋతుబద్ధం హరించిపోయి బహిష్టు వస్తుంది. పురుషాంగ బలహీనతకు ఆముదపు పప్పు పైన బెరడు తీసినవి వంద గ్రాములు, మంచి నువ్వుల నూనె వంద గ్రాములు ఈ రెండింటిని కలిపి చిన్న మంట పైన పప్పు మాడిపోయే వరకు మరిగించి దించి వడపోసి నిల్వ చేసుకోవాలి. రోజు నిద్రించే ముందు ఐదు నుండి పది చుక్కల నూనెని పురుషాంగం పైన మృదువుగా ఇంకిపోయే వరకు రుద్ది ఉదయం స్నానం చేస్తూ ఉంటే క్రమంగా అంగబలహీనత తగ్గిపోయి పురుషాంగానికి పూర్తి బలం చేకూరుతుంది. కీళ్ళ నొప్పులకు ఆముదపు ఆకులను నువ్వుల నూనె పూసి ఆకులను వెచ్చచేసి వేడివేడిగా కీళ్ళపైన వేసి కట్టుకడుతూ ఉంటే కీళ్ళవాపులు, నొప్పులు తగ్గుతాయి. అలాగే ఆముదపు పప్పుని మెత్తగా నూరి వేడి చేసి గోరువెచ్చగా ఆ ముద్దను కీళ్ళపైన వేసి కట్టుకడుతూ ఉంటే కీళ్ళ మంటలు తగ్గిపోతాయి. దురదలు తగ్గుటకు ఆముదపు గింజలు పగలగొట్టి పై బెరడు తీసివేసి లోపల పప్పుని పెరుగులో వేసి ఒకరోజు నానబెట్టి మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని దురదలపైన లేపనం చేస్తూ ఉంటే వారం రోజుల్లో కఠినమైన దురదలు కనిపించకుండా పోతాయి. ఆముదపు చెట్టు వేరుని మంచినీటితో సానరాయి పైన అరగదీసి ఆ గంధాన్ని కురుపుల పైన లేపనం చేస్తూ ఉంటే అతి త్వరగా కురుపులు, పుండ్లు తగ్గిపోతాయి. ఆయుర్వేదంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఈ ఆముదపు చెట్టు గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం మనకు వచ్చేటటువంటి అనేక రకాల సమస్యలకి ఇది ఒక గొప్ప పరిష్కార మార్గం అవుతుంది. అన్నీ తెలుసుకోవడం ఎంతో అవసరమైనటువంటి విషయం. అనేక రోగాలని, అనేక వ్యాధులను నయం చేసేటువంటి ఆముదపు చెట్టు కేవలం ఒక పిచ్చి మొక్కగా ఒక మూలన పడి ఉండటం అనేది చాలా ప్రమాదం. ప్రతి ఒక్కరి పెరట్లో ఖచ్చితంగా పెంచుకోదగ్గ చెట్టు. దీని యొక్క ప్రతి ఒక్క ఉపయోగాన్ని అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.